BRS అధినేత మాజీ cm kcr ఫ్యామిలీపై సీనియర్ రాజకీయ నేత మాజీ రాజ్యసభ ఎంపీ k keshava rao సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన అనంతరం ఢిల్లీలో ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫ్యామిలీ పబ్లిసిటీ చేసేవారని పరోక్షంగా kcr ఫ్యామిలీని ఉద్దేశిస్తూ షాకింగ్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాకే తెలంగాణలో పాలన ప్రజాస్వామ్యబద్ధంగా ఉందన్నారు. ఇక కాంగ్రెస్ నా సొంతిల్లని, నేను కాంగ్రెస్ మనిషినని అన్నారు. తిరిగి తన సొంత గూటికి చేరినందుకు ఇప్పుడు సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఎంపీల పోరాటంతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందని కేకే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కాగా బీఆర్ఎస్ పార్టీలో కీలక పదవులు అనుభవించడంతో పాటు అధినేత kcrకు అత్యంత ఆప్తుడిగా ఉన్న కేకే గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో బీఆర్ఎస్ గుర్తుపై ఎన్నికైన రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన కడియం, పోచారం వంటి సీనియర్ నేతలు గులాబీ పార్టీపై కానీ kcr family గురించి కానీ ఎలాంటి విమర్శలు చేయలేదు. వీరికి విరుద్ధంగా kcrకు సన్నిహితుడిగా పేరున్న కేకే మాత్రం కల్వకుంట్ల ఫ్యామిలీపై విమర్శలు చేయటం గమనార్హం.